నేను హరికృష్ణని, the physiotherapy federation ఆంధ్రప్రదేశ్కి ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. సో గ్రేస్ ఫిజియోథెరపీ అయిపోయి దగ్గర దగ్గరగా పదిహేను పదహారు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ముందుకి సాగుతూ ఎంతో మంచి పేరు ఖ్యాతులు తెచ్చుకుంది.
ఇరవై ఇరవై
అట్లాగే ఫిజియోథెరపీ సేవలు విస్తరిస్తూ తను క్లినికల్గా గతంలో ఎన్నో నర్సింగ్ హోమ్స్లో వర్క్ చేసి ఆ ఎక్స్పీరియన్స్తో క్లినిక్ రన్ చేస్తుంది. రన్ చేస్తూ ఫిజియోథెరపీ అడ్వాన్సెస్ బాగా ముందుకు వెళ్తున్నాయి కనుక ఎన్నో రంగాల్లో చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి. అట్లాగే సర్జికల్ ప్రొసీజర్స్ లేకుండా వెన్నుకు సంబంధించిన సర్జరీలు అవాయిడ్ చేయడానికి, అట్లాగే మోకాళ్ళ మార్పిడి లేకుండా డీకంప్రెషన్ థెరపీ అనే కొత్త అడ్వాన్స్ మెథడ్స్ వచ్చినాయి. సో అడ్వాన్స్ని ముందుకు తీసుకెళ్తూ మొట్టమొదటిసారిగా గుంటూరులో డీకంప్రెషన్ సర్జరీని నీకి యాజ్ వెల్ యాజ్ స్పైన్కి స్టార్ట్ చేస్తూ క్లినిక్ని ఇంకా అడ్వాన్స్డ్ క్లినిక్గా మార్చి ముందుకు వెళ్తుంది. సో ఆ సందర్భంగా గ్రేస్ని కంగ్రాట్స్ చెప్తూ ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఆలిస్ గ్రేస్ అండి. నేను సీనియర్ ఫిజియోథెరపిస్ట్గా గుంటూరులో ఇరవై సంవత్సరాల నుండి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మా రిలీఫ్ ఫిజియోథెరపీ క్లినిక్ని అడ్వాన్స్డ్ మెథడ్స్లో నాన్ సర్జికల్, ఎస్పెషల్లీ ఆపరేషన్స్ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి వచ్చేటటువంటి పర్యవసానాలు కొన్ని వెన్ను వెన్ను నొప్పికి కానివ్వండి, మోకాలు నొప్పికి కానివ్వండి, ఆపరేషన్ తర్వాత చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఇప్పుడు ఫిజియోథెరపీ అడ్వాన్స్డ్ టెక్నిక్స్లో ఏంటంటే ఆ సైడ్ ఎఫెక్ట్స్ని మనము అవాయిడ్ చేసుకుంటూ నాన్ సర్జికల్ విధానంలో మనం చక్కగా ట్రీట్మెంట్స్ చేయించుకోవచ్చండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. సర్జరీ, వెన్నుపూస సర్జరీ తర్వాత చాలామందికి రెండు కాళ్ళు పనిచేయకపోవడం అలా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. కాబట్టి ఇది ఒక బెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నిక్ని మా క్లినిక్లో ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తూ ఉన్నాము. మోకాళ్ళ నొప్పికి కూడా ఒక డీకంప్రెషన్, నీ డీకంప్రెషన్ థెరపీని మేము స్టార్ట్ చేస్తున్నామండి. గుంటూరు ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. మా క్లినిక్ రిలీఫ్ ఫిజియోథెరపీ క్లినిక్ ఆలా హాస్పిటల్ పక్క రోడ్డు చివర, మీకు మల్లికార్జునపేట ఐదో లైన్కి ఆపోజిట్ వస్తుంది. దయచేసి అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.